వాస్తవంగా సినిమా యాక్టర్లో కొంతమంది ఇప్పుడు దర్శన్ లాంటోళ్ళు, ఇట్లాంటి దుర్మార్గంగా వ్యవహరించే వాళ్ళు వీళ్ళని చూస్తుంటారు. కానీ ఒక సినీ యాక్ట్రెస్ నటీమణి కిడ్నాప్ చేయబోయినటువంటి, అది కూడా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన అబ్బాయిని కిడ్నాప్ చేయబోయినటువంటి సంఘటన సంచలనం సృష్టించింది. మన తెలుగులో కంటే త మలయాళం నుంచి డబ్బింగ్లోకి వచ్చినటువంటి సినిమాల్లో గజరాజు, ఇంద్రుడు, చంద్రముఖి టూ, శబ్దం తదితర సినిమాల్లో హీరోయిన్గా చేసింది లక్ష్మీ మీనన్. ఇప్పుడు ఆ అమ్మాయి కిడ్నాప్ కేసులో కేరళ పోలీసులు అరెస్ట్ చేయడానికి వెతుకుతున్నారు. ఈవిడ చేసినటువంటి పని ఏంటంటే, కొచ్చిలో ఓ IT ఉద్యోగిని స్నేహితులతో కలిసి కిడ్నాప్ చేసి అతని మీద దాడి చేశారన్న ఆరోపణలు వచ్చినాయి. ముగ్గురిని అరెస్ట్ చేస్తే ఈవిడ మాత్రం పరారీలో ఉంది. కొచ్చి నగర పోలీస్ కమిషనర్ విమలాదిత్య అధికారికంగా ఈమె పేరుంది అన్నటువంటి విషయాన్ని తేల్చి చెప్పారు. ఆమె కోసం గాలిస్తున్నామని చెప్పారు. విషయం ఏంటంటే ఓ